ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి పాల్గొన మాస బహుళపక్ష అష్టమి రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి నవమి తిథి. ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు యోగం వ్యతీపాత యోగం పగలు రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, తదుపరి వరియాన్ యోగం. ఈరోజు కరణం బాలవకరణం పగలు పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగంటకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఏడు నిమిషాల వరకు, పునః రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, ధనస్సు రాశిలో చంద్రుడు, కుంభరాశిలో అస్తంగత్వం పొందినటువంటి శని, మీనరాశిలో రవి, వక్రించిన బుధుడు, వక్రించిన శుక్రుడు, వక్రించిన రాహుతో ఈ విధమైనటువంటి గ్రహస్థితి పరిణామంతో ఇక్కడ ఈరోజు చాలా విశేషమైనటువంటి ఆమోగ్యయోగ్యమైనటువంటి గ్రహస్థితితో పొందుపరిచి ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్రశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం సకల దేవత నవగ్రహ స్వరూపాయ నవగ్రహ దేవతాయే నమో నమః. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క శనివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహ ధ్యాన శ్లోకాల్ని పాటించడం చాలా ఉత్తమ ఉత్తమోత్తమైనటువంటి పని. నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేస్తూ నవగ్రహాలకి ప్రదక్షిణ చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా చాలా విశేషంగా అన్ని రకాలుగా కూడా నవధాన్యాలని ఒక్కొక్క గ్రహం దగ్గర పెట్టుకుంటూ బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా దానం ఇవ్వడం, అలాగే చాలా విశేషమైనటువంటి నవగ్రహ దేవతారాధన ఈ శనివారం నాడు చేయడం వల్ల విరివిగా చాలా శుభపరంగా ఉన్నటువంటి సందర్భాలు అత్యధికంగా ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోండి, నవగ్రహ దేవతల యొక్క ఆరాధన చేయండి. ముఖ్యంగా రానున్న విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహం అధికంగా ఉండే రోజులు కావున ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు నవగ్రహ దేవతారాధన మరియు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ బ్రాహ్మణ పండితులకు తగిన దక్షిణ తాంబూలాది సత్కార్యములు చేసి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ఈరోజు ఉన్నటువంటి గ్రహస్థితి అంతా కూడా మీకు కలిసి వస్తుంది. ఇది ప్రతి రాశి వారికి వర్తిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా రాసుల యొక్క ద్వాదశ రాసుల శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి విశిష్టతతో కూడినటువంటి మంచి మనుగడకి సంబంధించిన వాస్తవిక జీవితం ఈ శనివారం నాడు రాబోతున్నది. అంటే ఇప్పటిదాకా మీకు అన్ని రకాలుగా కూడా ప్రోత్సహించేటువంటి వ్యక్తులు ఎందుకు ప్రోత్సహించారు, మీ నుండి ఏం ఆశించి ప్రోత్సహించారనేటువంటి వాస్తవికత ఈ రోజు నుండి మొదలవుతుంది. తగు జాగ్రత్త అవసరం మేషరాశి వారికి. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజులు ఈ యొక్క మేషరాశి వారికి పొందుపరిచి ఉన్నాయి.
ఎక్కడి నుండో ఉన్నటువంటి ఆ యొక్క సమస్య మీకు తెలియకుండానే మీ చుట్టూ సంచారణ జరుగుతూ ఉండే రోజులు మొదలయ్యాయి. మేషరాశి వారు ఏలినాటి శని ప్రభావ తీవ్రతకి కొద్దిగా ఇబ్బంది కలిగించే కాలానికి సంసిద్ధులై ఉండాలి. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా ఈ ఏలినాటి శని ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టడం కోసం ముందు జాగ్రత్తగా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేసుకోగలిగితే ఖచ్చితమైనటువంటి శుభ పరంపర అవాప్తవుతుంది. అన్నింటా శుభయోగాలు లభిస్తాయి. ఏ పని చేసినా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కన్ కంటికి కనపడనటువంటి మీ యొక్క జీవిత గమనం మీకు వాస్తవికత చూపించబోయే రోజులు వస్తున్నాయి. ఇది మేషరాశి వారు గ్రహించాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్ట లక్ష్మి తలుపు కొడుతోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. వృషభ రాశి వారందరికీ కూడా పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి వస్తోంది. చాలా అద్భుతమైనటువంటి శుభయోగ పరిణామాలు వచ్చే రోజులు వచ్చేసాయి. ఈ శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల వ్యాపార లాభం అద్భుతంగా ఉంటుంది, వ్యవహార లాభం అద్భుతంగా ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అన్నింట శుభయోగాలు పొందుపరిచి ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాలను సమర్పణ చేసుకోండి. వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన విశ్లేషణాత్మకమైన శుభయోగ పరంపర ఈ రోజు నుండి మీకు మొదలవుతోందనడంలో ఎటువంటి సందేహం లేదు. చాలా అద్భుతంగా ఉండబోతోంది మిథున రాశి వారికి. మీ చెయ్యి, మీ మాట, మీ యొక్క పలుకుబడి ప్రపంచానికి ఆదర్శవంతమవుతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు ఈ యొక్క శనివారం నాడు మిథున రాశివారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కార్యక్రమం ఏదైనా అనుకుంటే అది ఇంతవరకు కూడా ముందుకు వెళ్ళాలా వెనక్కి తగ్గాలా అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారి యొక్క మనస్సందిగ్ధత ఇక్కడి నుండి చాలా అద్భుతంగా లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లభిస్తుంది. చేసే ప్రతి పనిలోని కూడా అద్భుత విజయావకాశాలు పొందుపరిచి ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా శుభప్రదమైనటువంటి కాలం. ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి యోగం కూడా ఈ యొక్క శనివారం. మీ యొక్క జీవిత గమనంలో ఇంకా అష్టమ స్థానంలో శని యొక్క ప్రభావ తీవ్రత పూర్తి స్థాయిలో తగ్గి మంచి రోజులు మొదలవుతున్నాయి. వివాహాది శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొనే అవకాశం, మీ మాట పలుకుబడి జరిగేటువంటి అవకాశం, అన్నింటా ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆరోగ్యాన్ని కర్కాటక రాశి వారు చాలా బాగా గమనించుకుంటూ ఉండాలి. అందువల్ల కొన్ని కొన్ని విపత్తులు కూడా వచ్చే అవసరం ఈ యొక్క కర్కాటక రాశి వారికి రానున్న కాలంలో ఉంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ వెంకటేశ్వర స్వామి ఆరాధన కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో ఈ రోజంతా చాలా అభివృద్ధిలో ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ మాలిక ఈరోజు పొందుపరిచి ఉన్నది. అందువల్ల ఇక్కడ సింహరాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైన సమస్య సందిగ్ధావస్థ దోషం అంటారు దీన్ని. సందిగ్ధావస్థ దోషం అంటే ఏదైనా పనికి ముందుకు వెళ్ళాలో వెనక్కి తగ్గాలో కూడా తెలియనటువంటి సందర్భం ఈ యొక్క సందిగ్ధావస్థ దోషం సింహరాశి వారికి పొందుపరిచి ఉంది. కాకపోతే పంచమచంద్రుడు చాలా అద్భుతం, ఏకాదశ స్థానంలో కుజుణ్ణి చూడడం ఈ యొక్క శనివారం నాడు చాలా వరకు మీ జీవితంలో శుభ పరిణామాలు, మంచి యోగాలు లభించడానికి అవకాశం ఉంది. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ స్వామివారి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయగలిగితే సప్త వైకుంఠ నారాయణ ప్రదక్షిణ ఖచ్చితంగా మీ సింహరాశి వారికి చాలా ఉపయోగపడుతుంది. అన్ని రకాలైనటువంటి దోషాలని పోగొడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు వక్రించి, సప్తమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు వక్రించి, అలాగే సప్తమ రవిరాహువుల యొక్క దృష్టి మీ రాశిచక్రంలో కేతువు మీద పడి కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే కొన్ని కొన్ని విధానాల్లో పరిష్కరించబడుతున్నాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అలాగే ఆలోచనాత్మకంగా ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. కాకపోతే కొద్దిగా నష్టం అనేది కూడా వాటిల్ల వాటిల్లేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం ఉన్నది కావున ఆ రూపాయి అనేది ఇంకో చోట తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి ముఖ్యంగా అనారోగ్య సమస్య అనేది కొద్దిగా ఈ యొక్క వేధించేటువంటి ఆస్కారం కూడా ఉన్నది కావున తగు జాగ్రత్త తీసుకుంటూ సమయం వృధా చేయకుండా ప్రాతకాలం నుండి చక్కగా నవగ్రహ దేవతల యొక్క ఆరాధనతో పాటు వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా వివరణాత్మకమైనటువంటి పరిస్థితులు, అద్భుతమైనటువంటి శుభయోగాలు, అద్భుతమైనటువంటి జీవిత గమన విధానాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా మొదలైంది వీళ్ళ యొక్క సక్సెస్ రేట్. అంటే వీరి యొక్క విజయవంత బాహుట అనేది మొదలైంది తులారాశి వారికి. ఎక్కడి నుండి వీరికి అన్ని రకాలుగా కూడా శుభయోగాలు లభిస్తాయి. ఏ పని చేసినా కూడా విధి విధానాలతో కూడినటువంటి శుభకాల జీవితం తులారాశి వారికి ఉన్నది. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా అష్టమ స్థాన కుజుడు, అర్ధాష్టమ శని ఈ రెండు కూడా ఈరోజు చాలా ఇబ్బంది పెట్టి పంచమ స్థానంలో ఉన్నటువంటి రవిరాహువుల యొక్క దోషంతో ఏకాదశ స్థానం మీద ఉన్నటువంటి రవిదృష్టి యొక్క ప్రభావ తీవ్రత వల్ల చాలా చాలా విషయాల్లో మీరు ఇబ్బందులు పడక తప్పదు. చాలా ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఈరోజు చాలా విషయాల్లో తెలుస్తాయి. ఎవరు మీకు వెన్నుపోటు పొడుస్తున్నారో, ఎవరు మీకు మంచి చేస్తున్నారో అనేది మీ యొక్క కుటుంబంలో మీకు జరిగేటువంటి ప్రతి పనిలోని, ప్రతి అలజడిలోని మీకు స్పష్టత అనేది వచ్చేస్తుంది. ఇంకా రానున్న కాలం అంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని తీవ్రత ప్రభావం తగ్గినప్పుడు, పంచమ స్థానంలో శని వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వాస్తవిక జీవితం మీకు లభించి వాస్తవికతలో బతకడం కోసం మీకు కొన్ని కొన్ని పొందుపరిచేటువంటి అంశాలు అధికంగా ఉంటాయి. నరఘోష ఎక్కువగా ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా రాశిచక్రంలో చంద్రబలంతో పాటు సప్తమ స్థానంలో కుజుడు, తృతీయ శని, దశమ కేంద్రంలో కేతువుతో వీరు దిగ్విజయ యాత్ర ప్రారంభం చేస్తారు. వీరి విద్య, వీరి యొక్క వృత్తి అధికంగా పెరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చేతి వృత్తి వారు, కార్మికులు, కర్షకులు, నేత పనివారు, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏ రంగం వారైనా సరే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈరోజు చాలా అంబరాన్ని అంటే సంబరంగా ఆనందంగా ఉండే రోజులు, చక్కనైనటువంటి శుభమాలిక పరిస్థితులు, అన్ని రకాలుగా శుభయోగ పరిస్థితులు ఇత్యాదివన్నీ కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి చేకూరుతున్నాయి. అందువల్ల పొందపరిచినటువంటి ఈ యొక్క గ్రహమాలిక వీరికి అద్భుతమైనటువంటి సువర్ణ భవిష్యత్తును ఇవ్వబోతోంది. ఆదాయం పెరుగుతుంది. అన్ని రకాలుగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి శుభయోగంగా ఉండే పరిస్థితులు చవిచూస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా నిర్ణయాత్మకమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి ఈరోజు. అందువల్ల నిర్ణయాత్మకంగా ఉండేటువంటి శుభయోగాలతో పాటు అన్ని రకాలుగా కూడా శుభయోగ పరంపర అవాప్తయ్యే విధంగా, చేసే వృత్తిలో ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందే విధంగా, మానసికమైనటువంటి కొన్ని కొన్ని సమస్యలకి సత్వర పరిష్కారం చెందే విధంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రయాణాల యందు మాత్రం చాలా జాగ్రత్త అవసరం ఈ యొక్క మకర రాశి వారికి. అందువల్ల ప్రతి పనిలోని కూడా శుభయోగ పరంపరలు అవాప్తయ్యే విధంగా ఉండేటువంటి ఈ యొక్క మకర రాశి వారు ప్రతి పనిలోని కూడా కొన్ని కొన్ని సమస్యల్ని నివారణ జరిగి నివారణాత్మకమైనటువంటి పరిస్థితులకి ఏర్పరచుకోవాలి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా మీకు మంచి మార్గం కనబడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్ణయాత్మకమైనటువంటి శుభయోగ పరంపర అవాప్తయ్యే విధంగా ఉండేటువంటి రోజులు. ఇక్కడ కుంభరాశి వారికి చాలా నిర్ణయాత్మకంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఏ పని చేసినా కూడా చాలా సూపర్ సానిక్ స్పీడ్ అంటారు. అంటే వేగవంతమైనటువంటి పరిస్థితులు వీరికి అవాప్తి అవుతాయి. ఎంత స్పీడ్గా వీరి పనులు వేగవంతం అవుతాయంటే వీరు అనుకున్న తరువు వీళ్ళకి అన్ని పనులు శుభప్రదంగా వెళ్తాయి. అందువల్ల చాలా అద్భుతమైనటువంటి కాలం, చాలా అద్భుతమైనటువంటి రోజులు, చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఈ యొక్క కుంభరాశి వారికి పొందుపరిచి ఉన్నది. కావున ప్రతి పనిలోని కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పొందుపరిచి స్వామివారికి తులసి పత్రిని సమర్పణ చేయండి, ఖచ్చితంగా విజయవంతం అవుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి ఖర్చులే ఖర్చులుగా ఉండేటువంటి రోజులు ఈ యొక్క మీనరాశి వారు. ఎంత ఖర్చులు పెడతారంటే ఆకస్మికంగా వచ్చేటువంటి విపత్తులన్నిటికీ మీదే ఖర్చు అవుతూ ఉంటుంది. ఎక్కడో పెళ్లి జరుగుతుంది, బంధువులందరూ మీ ఇంటికి వస్తారు. ఎక్కడో శుభకార్యక్రమం జరుగుతుంది, బంధువులందరూ మీ ఇంటికి వస్తారు. ఎక్కడో ఏదో సమస్య వస్తుంది, వాళ్ళందరూ కూడా మీ ఇంటి దగ్గర పెట్టుకుంటారు. అంటే అనవసరమైన ఖర్చులు అధికంగా ఉండే పరిస్థితులు ఈ యొక్క మీనరాశి వారికి అధికంగా ఉన్నాయి. విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి వారు చాలా అప్రమత్తతతో కూడినటువంటి జీవితాన్ని అనుభవించవలసి ఉంటుంది. అందువల్ల ముందుగానే వెంకటేశ్వర స్వామి ఆరాధన ఈ రోజు నుండే మొదలుపెట్టండి. స్వామి అనుగ్రహం ఉంది అంటే ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. చాలా ధర్మ సందేహాల్లో భాగంగా మరి ఈ శనివారం వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది రానున్న కాలంలో విశ్వావసునామ సంవత్సరంలో అంటే ఖచ్చితమైనటువంటి శుభయోగాలు విశ్వావసునామ సంవత్సరంలో వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల వెనువెంటనే వస్తాయి. ఎందుకు అంటే ఇక్కడ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి రవి. దానివల్ల ఈ యొక్క అధిపతి అయినటువంటి రవి గ్రహాలకి రాజు, మరి కలియుగానికి అధినాయకుడు వెంకటేశ్వర స్వామి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శనివార నియమాల్ని అధికంగా పాటించండి. ఆ శనివార నియమాల్ని అధికంగా పాటించేటువంటి వారందరికీ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసిన వాళ్ళకి రుణ సమస్యలు తీరిపోతాయి. విశ్వావసునామ సంవత్సరం అనేది చాలా విలువైనటువంటి సంవత్సరం. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది చాలా చాలా భక్తి పారవశ్యంతో విలువైనటువంటి ఆరాధనతో కూడిన ఆశీర్వచనం. అందువల్ల కలవు వెంకట నాయకస్య అని అన్నట్టుగా అందరూ స్వామి అనుగ్రహానికి కృపకు పాత్రలయ్యి స్వామి ఆరాధన చక్కగా అందరూ కూడా ఈ రోజు నుండి మొదలుపెట్టండి. ఇంకొక పది రోజుల్లో మరి ఆ యొక్క స్వామి అనుగ్రహంతో మంచి విశ్వావసునామ సంవత్సరం వస్తుంది. తగిన గుర్తింపుకి సిద్ధంగా ఉండండి. అందరూ కూడా ఉగాది పంచాంగ వేళ అందరూ కూడా శుభ పరిణామాలు జరగాలి. మరి ఈరోజు స్వామి అనుగ్రహంతో మీరందరూ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాలని మనసావాచ కోరుకుంటూ మీరందరూ సుభిక్షంగా ఉండాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క బ్రహ్మవాక్కు చూస్తున్న ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.